శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ప్రణుతింపన్ ప్రతిభా విలాసముల గుర్వాయిగూడెపున్ మద్దియందున వెల్గొందిన దేవదేవా, కరుణార్ధుల్గొల్వ కాపాడు నిన్ను నలాబ్దంబున శ్రావణంబునను జ్ఞానుల్ మెచ్చ కొండాడి చేసిన ఈ సచ్చతకంబు ప్రీతిగొనుమా శీఘ్రం భవాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, ప్రణుతింపన్ ప్రతిభావిలాసముల గుర్వాయిగూడెపున్ మద్దియందున వెల్గొందిన దేవదేవా. పశ్చిమ గోదావరి జిల్లాలో జంగారెడ్డిగూడానికి పక్కనే ఉన్న గుర్వాయిగూడెంలో మద్ది చెట్టు కింద వెలసిన ఆంజనేయ స్వామి పైన భక్తితో కంభంమెట్టు శోభనాచలపతిరావు గారు భక్తిపూర్వకంగా ఆంజనేయ స్వామిని ప్రస్తుతిస్తూ ఆంజనేయ స్వామి తత్వాన్ని ప్రచారం చేస్తూ అద్భుతమైనటువంటి పద్యములను రాశారు. అలా రాసినటువంటి ఈ శతకాన్ని నీకు నేను అందజేస్తున్నానయ్యా, అంకితం చేస్తున్నాను. దీని ప్రీతిగొనుమా శీఘ్రం బేవాతాత్మజ. దీన్ని వెంటనే ఇష్టపూర్వకంగా దీన్ని అందుకుని నన్ను ఆశీర్వదించు.